ఏమంటున్నాడమ్మా? మీ వర్షాకాలములలో మీకు వర్షమిచ్చెదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలముల చెట్లు ఫలించును, మీ ద్రాక్ష పండ్ల కాలము వరకు మీ నోపు సాగుచూ ఉండును, మీరు తృప్తిగా భుజించి మీ దేశములో నిర్భయముగా నివసించెదరు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. గట్టి చెప్పండి. నేను సేవకుణ్ణండి. ఎవరి సేవకుణ్ణి? దేవుని సేవకుణ్ణి. ఎవరి మాటలు చెప్పడానికి ఇక్కడ ఉన్నాను? దేవుడు చెప్పే మాటల్ని మీకు చెప్పడానికి ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక్కడ దేవుడు అంటున్నాడు, మీ పంటల్ని బహుగా ఫలింపజేస్తాను. చప్పట కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాల, గట్టి కొట్టాల. ఎందుకు ఫలింపజేస్తాను అంటున్నాడంటే ఆయన మాటలు మీరు వింటున్నారు కాబట్టి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆయన మాటలంటేనే అసహించుకునే వాళ్ళు ఉన్నారు చాలామంది. ఆయన మాటలంటేనే తగాదాకొచ్చే వాళ్ళు ఉన్నారు చాలామంది. ఆయన మాటలు వినపడుతుంటేనే, ఏయ్ మైక్ ఆపేయ్, ఏయ్ నువ్వెందుకు ఇక్కడ ఆ మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పి తగాదా పడి కొట్లాట్లకు వచ్చి గొడవలు చేసే ఉన్నారు చాలామంది. కానీ ఇక్కడ మీరందరూ కూడా ఆయన మాటలు వింటున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా గట్టి కొట్టాలి. దేవునికి స్తోత్రం. ఆయన మాటలను ఎవరైతే వింటారో దేవుని బిడ్డలారా, ఆయన మాటలంట ఏం చేస్తాయంట? మీరు వింటే మీలో కార్యములు చేస్తాయి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏం కార్యం చేస్తాయి మీలో? మీరు పంట వేస్తారు. ఇప్పుడు చాలామంది చూడండి, కంది వేస్తున్నారు, రకరకాల పంటలు వేస్తున్నారు. అందరూ కూడా ఏం చేస్తున్నారు? వర్షం బాగా పడాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వర్షం బాగా పడాలి అని చూస్తున్నారు. వర్షం పడిన తర్వాత ఏం చేస్తారు? మళ్ళీ వచ్చి చూస్తున్నారు, కొంచెం ఏమైనా పైకి లేచిందా, ఆకులు ఏమైనా పైకి వచ్చినాయా? ఒక రైతంట పంట వేసాడంట. ఏం పంట వేసాడంటే బ్యాంబూస్. బ్యాంబూస్ అంటే తెలుసా? వెదురు బొంగులు ఉంటాయి కదా, ఆ వెదురు బొంగులు పంట వేసాడంట. వేస్తే అది ఎంతకాడికి పైకి ఏమి కనపట్లేదంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. విత్తనాలు వేసాడు కానీ అవి పైకి ఏమి రాట్లా. ఒక 10 రోజులు అయింది, ఒక నెల అయింది, బాగా నిరాశ పడిపోయాడంట. అయ్యా నువ్వు నిరాశ పడిపోయావు దేనికి నాయనా అంటే, నేను అనుకున్నది జరగలా, ఇంకా వెదురు బొంగులు పంట రావాలని వేసాను, మరి పైకి ఏమి రాలా అని చెప్పి బాధపడుతున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, ఈరోజు మనుషుల జీవితంలోకి నిరాశ రావాలన్నా నిరుత్సాహం రావాలన్నా అతనికి ఏం కలిగితే వస్తుంది చెప్పండి?
ఏం కలిగితే వస్తుంది బాధ? ఎట్లా వచ్చింది ఆ బాధ? చేతి పని జరగనప్పుడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఉద్యోగం పోగొట్టుకోమనండి, అతనికి ఏమొచ్చి సంతోషం వచ్చిద్దా? ఆహా నా ఉద్యోగం పోయింది అంటాడా? ఏమంటాడు? జేబులో డబ్బులు ఎవరైనా పడేసుకున్నాడు అనుకోండి, అప్పుడేమంటాడు? పంట వేస్తే అది పైకి రాలేదనుకోండి, అప్పుడేమంటాడు? అతను ఎంత బైబిల్ చదివిన వాడైనా కూడా మనసులోకి ఏమొచ్చుద్ది? నిరాశ, దుఃఖము, బాధ. ఇంటికి వస్తే భార్య అంటది, ఏమండి అన్నం వండానండి, కూర వండానండి, తినండి అంటే ఇప్పుడు కాదులే ఒక గంట ఆగు అంటాడు. దేవుని స్తోత్రం. ఏమంటాడు? ఒక అరగంట ఆగు అంటాడు. ఎందుకంటున్నాడు? ఒకవేళ పాస్టర్ అయినా కూడా ఒక మీటింగ్కి వెళితే ఆ మీటింగ్లో వాళ్ళు ఇతన్ని మనం ఎలాగైనా వేధించాలి అని చెప్పి కనీసం దారి ఖర్చులకు కూడా ఇవ్వకుండా పంపిస్తే, దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నన్ను జరిగిందండి, నా జీవితంలో జరిగింది అది. నన్ను ఒకసారి 2005వ సంవత్సరంలో చెన్నై ప్రాంతానికి మీటింగ్కి పిలిచారు. 3 చోట్ల నన్ను ప్రసంగించడానికి వాడుకున్నారు. వాడుకుంటే నేను చాలా ఎంత విశ్వాసం అంటే ఆ దేవుడే నడిపిస్తాడులే అని చెప్పి చేతిలో డబ్బులు కూడా పెట్టుకోకుండా వెళ్ళిపోయా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వెళ్తే అక్కడ ఆయన 3 చోట్ల నన్ను ప్రసంగానికి వాడుకొని చివరి వచ్చేటప్పుడు పాస్టర్ గారు ఇదిగో ఈ అబ్బాయి మిమ్మల్ని తీసుకెళ్తాడు, ఈ అబ్బాయితో వెళ్ళండి అన్నాడు. ఇదేంటబ్బా కానుకీయలేదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత పాస్టర్లు అయినా కూడా దారి ఖర్చులకు డబ్బులు కావాలి కదా, దారి ఖర్చులకి మరి ఆ ట్రైన్కి టికెట్ కావాలి, లేకపోతే తర్వాత అవన్నీ కావాలి కదా. ఏమి ఇవ్వలేదు. ఓహో ఈ అబ్బాయికి ఏమైనా చేతికి ఇచ్చాడేమో, ఈ అబ్బాయి తీసుకెళ్తాడేమో అని చెప్పి నేను ఆ అబ్బాయితో పాటు సెంట్రల్ రైల్వే స్టేషన్ ఉంటుంది కదా, చెన్నై సెంట్రల్, అక్కడికి వచ్చి ఆ అబ్బాయి మొహం చూస్తున్నా. ఆ అబ్బాయి ఏమన్నాడు, సార్ టికెట్ తీసుకొచ్చిస్తాను సార్ అన్నాడు. టికెట్ తెచ్చిస్తాడా సరేలే అనుకొని అతను వెళ్ళి టికెట్ తీసుకొచ్చి నా చేతిలో పెట్టాడు. అయ్యా పాస్టర్ గారు ఇంకేమైనా చెప్పారా అన్న. చూడండి మొహమాటం అంటే ఎంత మొహమాటమో పాస్టర్లకి. దేవునికి స్తోత్రం చెప్పండి. అయ్యా నన్ను పిలిచావు, ఎంత ఇస్తావు నాకు అని అడిగితే మళ్ళీ నేరం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ముందుగానే ఎంత ఇద్దాం అనుకుంటున్నావు నువ్వు అని అంటే నేరం. చూడయ్యా ఆ పాస్టర్ గారు పిలిస్తే వాక్యం చెప్పడానికి పిలిస్తే డబ్బులు అడుగుతున్నాడయ్యా అంటారు. సరే మనం అడగకుండా వెళ్ళామనుకో, ఇప్పుడు ఎంత ఇస్తాడో తెలియదు, ఏమి ఇస్తాడో తెలియదు, దారి ఖర్చులు ఏందో తెలియదు, ఇంటికి వెళితే భోజనం ఏందో తెలియదు, ఇంటికి వెళ్తే అద్దెలు ఏందో తెలియదు, ఇంటికి వెళ్తే గ్యాస్ ఏందో తెలియదు, పాలు ఏందో తెలియదు, కరెంటు బిల్లు ఏందో తెలియదు, ఇవన్నీ తెలియాలి కదా. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
ఆ అబ్బాయిని అడిగా, ఏమని, అయ్యా మీ పాస్టర్ గారు ఇంకేమని చెప్పారంటే, ఏం చెప్పలేదండి అన్నాడు. అయ్యో దేవునికి స్తోత్రం. అప్పుడు టికెట్ వచ్చేసి 85 రూపాయలు అనుకుంటా ఆ టికెట్. అప్పుడు ఒంగోలుకి టికెట్ చేతిలో పెట్టాడు, నన్ను లోపల ఎక్కించుకున్నాడు. ఆ అబ్బాయి అన్నాడు, అన్న నా కొరకు ప్రార్థన చేయన్నా, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, బాగా మార్క్స్ వచ్చేటట్టు ప్రార్థన చేయండి అంటే ఆ బిడ్డ మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తే ఆ బిడ్డ చిన్న ప్రార్థనకి ఏం చేశాడు తెలుసా? వెళ్ళిపోయి ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక వాటర్ బాటిల్ తీసుకొచ్చి చేతిలో పెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నాకు కూడా పాస్టర్నే, నేను చేసే పనికి నాకు జీతం సరిగా రాకపోతే నాకేం కలిగింది చెప్పండి? ఏం కలిగింది? బాధ. దేవుడు ఏం చేస్తున్నాడు? భూమి మీద ఉన్న ప్రజలందరినీ చూస్తున్నాడు. వీరందరూ సంతోషంగా ఉండాలంటే ఎలా ఉంటారు? వీరు ఆకలి గొనుంటే సంతోషంగా ఉండరు, వీరు కడుపు నిండితే సంతోషంగా ఉంటారు, వీళ్ళ అవసరాలు తీర్చబడితే సంతోషంగా ఉంటారు, వీరు ఆరోగ్యంగా ఉంటే సంతోషంగా ఉంటారు. చూడండి, ఎవరింట్లో అయినా ఒక వ్యక్తి అనారోగ్యంతో ఉంటే ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా టెన్షన్ పడుతుంటారు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు ప్రార్థనలకు వెళ్ళే వ్యక్తివైనా ప్రార్థనలకు వెళ్ళని వ్యక్తివైనా అదేం సమస్య కాదండి. నీ ఇంట్లో ఒక చిన్న అనారోగ్యం వస్తే ఆ ఇల్లంతా కూడా హాస్పిటల్కి తిరుగుతుంటుంది. దేవునికి స్తోత్రం. బ్యాంకులో ఉన్న డబ్బులన్నీ ఖాళీ అయిపోతుంటాయి. దేవునికి స్తోత్రం. అందుకని దేవుడు అంటే నా మాట నీవు వింటే, దేవునికి చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలా. అయితే మీరు అంటారేమో, సార్ మీరు దేవుడి మాట వింటున్నారు కదా, మరి ఒంగోలు దాకా వచ్చారు, తర్వాత దర్శట్టు వచ్చారు అని అడిగారా? ఎవరిని అడగలా. దేవుని స్తోత్రం. దేవుడు చేశాడు ఒక మిరాకిల్. ఏం చేశాడు తెలుసా? అప్పుడు ఒంగోలులో ఆ రైల్వే స్టేషన్ దగ్గర ఆ బస్సులు వచ్చి ఆగాయి. కనిగిరి వెళ్ళే బస్సులు, పొదిలి వెళ్ళే బస్సులు వచ్చి అక్కడ ఆగాయి. నేనేం చేశానంటే ఒంగోలు రైల్వే స్టేషన్ దిగంగానే డైరెక్ట్గా వెళ్ళిపోయి కరెక్ట్ కండక్టర్ వెనక ఉన్న సీట్లో కూర్చున్నా. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. జేబులో రూపాయి లేదు, హల్లెలూయా. జేబులో రూపాయి లేదు, పొదిలి వెళ్ళాలి. అప్పుడు ఎంత 20 రూపాయలు అనుకుంటా టికెట్. ప్రభువా డబ్బులు లేవు నాయన. ఆ టికెట్ కొట్టేటువంటి కండక్టర్ గారు వెనక నుంచి కొడుతుంటాడు కదా, ఎప్పుడు వచ్చి నన్ను అడిగితే డబ్బులు లేవంటాను, ఒకవేళ దిగిపోమంటే దిగిపోతాను ప్రభువా, నీ చిత్తమే నాయన అని కూర్చున్నా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ధైర్యం చూడండి ఎంత ధైర్యమో. డబ్బులు లేకుండా వెళ్ళిపోయి బస్సులో కూర్చున్నా. కూర్చుంటే అందరు సీట్స్లో అందరు కూర్చుంటే నా పక్కన ఇంకొక ఆయన కూర్చున్నాడు. కూర్చొని ఆయన నన్ను గుర్తుపట్టాడు. సార్ మీరు పాస్టర్ గారు కదా అన్నాడు. అవునండి అన్న. అనగానే అవునండి మీ ప్రసంగాలు నేను విన్నానండి, ఆ మీటింగ్స్ పెడితే నేను వచ్చానండి. చూడండి మళ్ళీ స్టేజ్ మీద మీటింగ్స్ చెప్పే స్పీకర్ని నేను, జేబులో 10 రూపాయలు లేవు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడ్డానికి ఏమో అందరికి ఎలా కనపడతానో, ఆహా ఈయన దగ్గర 1 కోటి రూపాయలు ఉంటాయండి అన్నట్టు కనపడతా. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. సరే ఆయన కండక్టర్ గారు వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడు. మా సీటు దగ్గర రాగానే ఈ పక్కన ఆయన అంటున్నాడు, 2 టికెట్లండి పొదిలి అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
2 టికెట్లు అనగానే ఆయన వైపు చూసి, యేసయ్యా నీకు వందనాలయ్యా అన్న. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకన్నాను తెలుసా? యేసయ్య అన్నాడు, ఆకలి కొనిన వారికి ఆహారం పెట్టు, దప్పికొనిన వారికి, వస్త్రం లేని వారికి నీవు వారికి ఇయ్యలేదు కాబట్టి నాకు ఇయ్యలేదన్నాడు. ఇప్పుడు ఇతను నాకు ఇస్తున్నాడు కాబట్టి యేసయ్యే ఇతన్ని పంపించాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అక్కడ దిగిన తర్వాత పొదిల్లో గణేష్ అనేటువంటి వాళ్ళ జీపులు ఉండేవి. అది ముందుగా డబ్బులు ఇవ్వాల్సిన అవసరంలా, తీసుకొచ్చి ఇక్కడ వదిలిన తర్వాత డబ్బులు ఇవ్వాలి. అక్కడ తీసుకొచ్చి వదిలేశాడు. వదిలిన తర్వాత ఇంట్లోకి వెళ్ళి ఆ 10 రూపాయలు తీసుకెళ్ళి అతనికి ఇచ్చేసాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని బిడ్డ, నా జీవితంలో కూడా నాకు కూడా నేను చేసిన పనికి నాకు సరైన జీతం ఇవ్వకపోతే నేను కూడా బాధపడతా, నేను కూడా మనిషినే, నాకు కూడా ఆకలేస్తుంది. కానీ దేవుడు అంటున్నాడు, నీవు నా మాటలు వింటే నీ యొక్క భూమి యొక్క పంటను నేను ఫలింపజేస్తాను. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. ఎందుకు ఈ మాట చెప్పాను తెలుసా? ఆ వెదురు బొంగులు వేసినటువంటి వ్యక్తి అంట, ఆ రైతంట వెళ్ళాడంట, వేశాడంట, ఆకాశం వైపు చూస్తున్నాడంట, ప్రార్థన చేస్తున్నాడంట. ప్రభువా, ప్రభువా, ఏంది ప్రభువా, నిన్నే కదా ప్రభువా, నేను చక్కగా వాక్యం వింటున్నా కదా ప్రభువా, నేను వచ్చి కానుకేస్తా కదా ప్రభువా, నేను అన్నీ కూడా కరెక్ట్గా చేస్తా కదా ప్రభువా, ఏంది ప్రభువా పక్కన వాళ్ళ పొలాల్లో వాళ్ళు వేసినటువంటి వెదురు బొంగులు బాగా ఎదుగుతున్నాయి ప్రభువా, స్టార్ట్ అయిపోయినాయి ప్రభువా, నాదేంది ప్రభువా ఎదగట్లేదు అని చెప్పి బాధపడి ఇంటికెళ్ళి పడుకున్నాడంట. అలా బాధలో పడుకున్నాడంట. పడుకుంటే రాత్రిపూట స్వప్నములో కలలో అతడితో దేవుడు మాట్లాడుతున్నాడంట. ఒక దర్శనం చూపించాడంట. ఏంటి ఆ దర్శనం అంటే, అతను వేసిన విత్తనం వేసాడు కదా, అది భూమి లోపల బలంగా పెరుగుతుందంట. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా, దేవునికి స్తోత్రం. గట్టి కొట్టాలా, గట్టి కొట్టాలా. బలంగా పెరుగుతుందంట. ప్రభు ఏంది ప్రభు పైకి రాకుండా లోపల బలంగా పెరుగుతుందంటే, అది లోపల ఎంత బలంగా పెరిగితే అది అంత ఎత్తు వస్తుంది అన్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, గట్టి కొట్టాలా, దేవునికి స్తోత్రం, గట్టి కొట్టాలా. అప్పుడు లేచి బలం తెచ్చుకొని వెళ్ళిపోయి చూస్తే అప్పుడు చిన్నగా ప్రారంభమైంది. 6 నెలల్లోగా 90 అడుగుల వెదురు బొంగు పైకి వచ్చిందంట. ఎన్ని దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. 90 అడుగులండి, ఆమేన్, హల్లెలూయా. 90 అడుగులు రాగానే దేవా అందరూ అంటే చుట్టూ చూసి నీ వెదురు బొంగులేందయ్యా అంతెత్తు పెరిగినాయి అన్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఈరోజు దేవుడు నీ పట్లైనా నా పట్లైనా కొన్నిసార్లు ఏం చేస్తాడంటే లోపల కనబడకుండా కార్యము చేస్తుంటాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టి కొట్టాలి, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ లోపల కనబడకుండా నీకు అది కనబడదు, కానీ నువ్వు ప్రార్థన చేస్తుంటావు, ఇంకా నాకు కనబడట్లేదే, ఇంకా నాకు కనబడట్లేదే అని నువ్వు అనుకుంటుంటావు. కానీ దేవుడు అంటాడు, నీ కోసము కింద ఏం చేస్తుంటాడు, బలంగా పని చేస్తుంటాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం, గట్టి కొట్టాలా, హల్లెలూయా.
ఎందుకంటే నీకు దేవుడంటే ఇష్టం, దేవుడికి నీ మీద ప్రేమ. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం. నీకు దేవుడంటే ఇష్టం కాబట్టి లోకములో ఉన్న వారికి దేవుడంటే ఇష్టం లేదు, లోకంలో ఉన్న దేవుడి మాటలంటే ఇష్టం లేదు, లోకంలో ఉన్న వారికి దేవుడికి ప్రార్థన చేయడం అంటే ఇష్టం లేదు. సర్వ సృష్టికర్త అయిన దేవుడు భూమిని ఆకాశమును కలుగజేసి ఆకాశము నుండి వర్షమును కుమ్మరించి వాటి వాటి కాలమున పంటను సమృద్ధిగా వర్షింపజేస్తున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా, దేవునికి స్తోత్రం.